కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠుడు చెబుతున్న కార్తీక పురాణం వింటున్న జనక మహారాజుకి ఒక సందేహం వచ్చింది. మహానుభావ, మీరు చెప్పగా కార్తీక మాసం వైభవాన్ని, మహత్యాన్ని, ఆ మాస పవిత్రతని తెలుసుకున్నాను. అయినా నాకు ఇంకో సందేహం వస్తుంది. దయచేసి నాయందు అనుగ్రహించి నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చండి అంటూ వశిష్ఠుడిని జనక మహారాజు ప్రార్థించాడు. మహారాజు మాటలు విన్న మహర్షి చిరునవ్వులు చిందిస్తూ ఆ సందేహాన్ని తప్పనిసరిగా పరిష్కరించుకోవాలి కనుక సందేహం ఏమిటో వివరించమన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చేయలేని పాపాలంటూ ఏవీ ఉండవు. ఎంతటి పాపాత్ములు కూడా ప్రాయశ్చిత్తం వలన పవిత్రులవుతుంటారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అదే విషయం మీరు చెబుతున్న కార్తీక పురాణము సూచిస్తుంది. మహాపాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మలు ఆచరణ వాటి యందు ఏమాత్రం ఆసక్తి లేకుండానే కైవల్య సిద్ధిని పొందుతున్నారు. అది ఎలా సాధ్యమవుతుందో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. మహాపర్వతం చిన్న గోటి కొసతో ఎగిరిపోగలుగుతుందా? దావాగ్ని జ్వాలలు పుక్కిలి నీళ్లతో ఆరిపోతాయా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్నవాడు గడ్డిపోచను ఆధారంగా చేసుకుని గట్టు ఎక్కగలుగుతాడా? కొండ మీద నుంచి లోయలోకి పడి పతనమయ్యేవాడు చెట్టు యొక్క తీగ సాయంతో కొండలెక్కగలడా? అదే విషయం అనేక పాపాలు చేసిన పాప పరాయణుడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా వినడం వలన చెవులు పవిత్రమవుతాయేమో కాని కార్యసిద్ధి కాదేమో అనిపిస్తుంది. దయచేసి నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి. ఓ రాజేంద్ర, చాలా చక్కని ప్రశ్న అడిగావు. మానవులకు గొప్ప ఉపకారం చేసే ధర్మశాస్త్రాలు ఎన్నో అద్భుతమైన విషయాలను వివరంగా చెప్పాయి. వాటిని నీకు నేను తెలియజెబుతాను, జాగ్రత్తగా విను. సృష్టిలో మొత్తం మూడు గుణాలు ఉన్నాయి. అవి సత్వగుణం, తమోగుణం, రజోగుణం. ధర్మాధర్మాలన్నీ ఈ మూడు గుణాలను ఆశ్రయించి ఉంటాయి. సత్వగుణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పబడ్డ ధర్మం సూక్ష్మధర్మం అని పెద్దలు చెప్పారు. సత్వగుణం వలన పుట్టిన కార్యాచరణ ఫలితాలను పరమేశ్వరార్పితం చేస్తుంది. ఈ ధర్మమును ఆచరిస్తే అది సమస్త పాపాలను పోగొడుతుంది. సాత్విక ధర్మ ఔన్నత్యాన్ని నీకు అర్థమయ్యే రీతిలో ఒక ఉదాహరణ చెబుతాను విను. తామ్రపర్ణి అనేది సాగర సంగమం ప్రదేశం. ఆ నదిలో ఆ ప్రదేశంలో ముత్యపు చిప్పలు స్వాతి కార్తిలో తెరుచుకొని ఉంటుంది. ముత్యపు చిప్పలు సాత్వికార్తిలో తెరుచుకొని ఉంటుంది. అందులో పడిన అతి చిన్న నీటి చుక్క అమూల్యమైన ముత్యం అవుతుంది. గంగా, గోదావరి, కృష్ణా నదులు పుష్కర కాలాలలో చేసే దానం ఎంత చిన్నదైనా సరే ఆయా దానాలు ఆ నదీ తీరాలలో గల ఆలయాలలో చేసే జలతపాది పూజలు విశేషమైన ఫలితాల్ని ఇస్తుంటాయి. పెద్ద కట్టెల మోపైన చిన్న నిప్పురవ్వతో బూడిదైనట్లుగా పుణ్యకార్యం తెలిసి చేసిన తెలియక చేసిన పాపాల్ని భస్మీపటలం చేస్తుంది. దీనికి ఉదాహరణ చూడు. హరినామస్మరణతో తరించిపోయిన అజామిలుని కథ చెబుతాను విను. కన్యాకుబ్జమనే దేశంలో సత్యవ్రతుడు సుగుణవతియగు హైమావతి అనే దంపతులున్నారు. ఆ దంపతులకు లేక లేక ఒక మగ మగపిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి అజామిలుడు అనే పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. తల్లిదండ్రులిద్దరూ అతడిని అమితమైన గారాబం చేశారు. దానితో వాడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు బానిసయ్యాడు. దాసీదానితో సంపర్కం పెట్టుకొని ఆమెనే పెండ్లి చేసుకున్నాడు. తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆ అజామిలుడు ఆమెతోనే కాలం గడుపుతున్నాడు. ఒక రోజున ఆ అజామిలుని భార్య చెట్టు నుంచి కాయలు కోయటానికి చెట్టెక్కింది. కొమ్మ విరిగి నేల మీద పడడంతో ఆమె మరణించింది. అజామిలుడికి యుక్త వయసుకు వచ్చిన కుమార్తె ఉంది. అజామిలుడు భార్య మరణించాక తన కూతురుని చెడు దృష్టితో చూశాడు. ఆమెకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కానీ ఒకడు మరణించాడు. మిగిలిన బిడ్డకు అజామిలుడు నారాయణ అని పేరు పెట్టాడు. ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకుంటూ ఉండేవాడు. కాలం గడిచిపోయింది. అజామిలుడు వృద్ధాప్యం ఆవహించింది. మరణము ఆసన్నమైంది. అజామిలుడిని ప్రాణాలను తీసుకుపోవటానికి యమదూతలు వచ్చారు. వాళ్లను చూసిన అజామిలుడు భయంతో వణికిపోతూ, నారాయణ నారాయణ, నన్ను ఎవరో తీసుకుపోతున్నారు, వచ్చి వాళ్ళు బారి నుండి నన్ను కాపాడు అంటూ కుమారుడినే పిలిచాడు. చిట్ట చివరి దశలో కుమారుడినే పిలుస్తున్నప్పటికీ హరినామాన్ని తలుచుకోవడం వలన వెంటనే విష్ణుదూతలు వచ్చి అజామిలుణ్ణి విష్ణులోకానికి తీసుకుపోదామని రథంలోకి ఎక్కించారు. అనుకోకుండా జరిగిన ఆ సంఘటన చూసి యమదూతలు బిత్తరపోయారు. అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవులు పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, ఎనిమిది దిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు ప్రథమ సాక్ష్యాలు. వారు చెప్పే సాక్ష్యాలను అనుసరించే యమధర్మరాజు చిత్రగుప్తుని చేత చిట్టా వ్రాయిస్తుంటాడు. ఆ పైన ఆయుర్దాయం పూర్తి అయినాక అంతకు ముందు వారు చేసిన పాపకర్మలను అనుభవింపజేయడం కోసం యమదూతలు యమలోకానికి తీసుకురావడానికి మమ్మల్ని పంపిస్తుంటారు. ఆ ప్రకారంగానే పరమ దుర్మార్గుడైన అజామిలుడు చేసిన దుష్కర్మలకు తగిన ఫలితాల్ని అతడి చేత అనుభవించడం కోసం యమలోకానికి తీసుకురమ్మని మేము వచ్చాము. మరి ఆ పాపాత్ముడిని మీరు ఎందుకు తీసుకుపోతున్నారు? మాకు ఏమీ తెలియడం లేదు అని యమదూతలు విష్ణుదూతలతో అన్నారు. వారి మాటలు విన్న విష్ణుదూతలు, ఓ యమదూతలారా, విష్ణునామ స్మరణం సమస్త పాపాలను పోగొడుతుందని మీకు తెలియదా? చనిపోయే సమయంలో హరినామాన్ని తలుచుకోవడం ఎంత దుర్మార్గుడికైనా విష్ణులోకాన్ని పొందే అర్హత ప్రసాదిస్తుంది. అందుకనే అతడికి మేము విష్ణులోకానికి తీసుకొని పోతున్నాం అని చెప్పి అజామిలుడిని తీసుకొని విష్ణుదూతలు వైకుంఠానికి చేరుకున్నారు. అయితే పరమ దుర్మార్గుడినైనా క్రూరుడినైనా పాతకుడినైనా మరణించే సమయంలో హరినామాన్ని తలుచుకున్నందువలనే వైకుంఠవాసం లభించింది కదా. శ్రీహరిని తలుచుకుంటే వైకుంఠవాసం లభించేటంత పుణ్యం వస్తే మరి కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన ఎంతటి పుణ్యం లభిస్తుందో ఊహించు అన్నాడు వశిష్ఠుడు. ప్రాణాన్ని వదిలిపెట్టే సమయంలో కారణం ఏదైనా భగవంతుడిని నామాన్ని తలుచుకుంటే ముక్తి కలుగుతుందని చెప్పి గీతాచార్యుని మాటను గుర్తు చేస్తు చేస్తున్నది అజామిలుడిని జీవితగాథ. ఆ చివరి దశలో భగవంతుడిని నామాన్ని తలుచ తలవడమనేది ఎంతో అదృష్టం ఉంటే గాని లభించదు. కార్తీక పురాణం ఎనిమిదవ రోజు ఎనిమిదవ పారాయణం సమా.